కేదార్నాథుణ్ణి దర్శించుకుంటాము. మంచు కొండల్లో కొలువై ఉన్న కేదార్నాథుణ్ణి ఎలా దర్శించుకోవాలి, ఎలా వెళ్ళాలి, ఎంత ఖర్చు అవుతుంది అన్న వివరాలన్నీ నేను చెప్తాను. కానీ అసలు మంచు కొండల్లో ఎందుకు ఆ కేదార్నాథుడు కొలువై ఉన్నాడు? శివుడు ఎందుకు మంచు కొండల్లో ఉండాలి? ఆరు నెలలు మనల్ని చూడకుండా ఎందుకు దూరంగా ఉండాలి? తెలుసా మీకు ఎందుకు మంచు కొండల్లో కొలువై ఉన్నాడు అనేది? పాండవులట తమ బంధువుల్ని చంపేసిన తర్వాత ఆ పాపానికి ప్రాయశ్చిత్తం కావాలి అని శివుణ్ణి వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఈ కేదార్ ప్రదేశానికి వచ్చారట. అయితే పాపం చేశాడు అని చెప్పి శివుడికి కూడా తెలుసు కాబట్టి శివుడట వాళ్ళకి చాలా దూరంగా ఉండాలి అని చెప్పి దాక్కున్నాడట శివయ్య. హిమాలయాలకు వెనుదిరిగి కేదార్లో ఎద్దు వేషంలో దాక్కున్నాడట శివయ్య. ఇక శివయ్యను చాలా చోట్ల వెతికారట పాండవులు. వెతగ్గా వెతగ్గా భీముడు తన అసాధారణ శక్తితో రెండు పర్వతాలను వేరు చేసినప్పుడు విలక్షణమైన మూపురంతో ఉన్న శివుణ్ణి గుర్తించాడట. చెప్పాను కదా అప్పటికే శివుడు ఎద్దు వేషంలో ఉన్నాడు అని చెప్పి, సో ఎద్దు మూపురాన్ని ఆ భీముడు గుర్తించేశాడు. భూమిలోకి వెళ్ళిపోవాలి, పాండవులకు కనిపించొద్దు అనుకున్న శివయ్యను భీముడు కనిపెట్టాడు కాబట్టి భీముడు ఎద్దు మూపురం పట్టుకోవడంతో శివుడు ప్రత్యక్షమై పాండవులను ఆశీర్వదించి వారికి మోక్షాన్ని ప్రసాదించాడట ఆ శివయ్య. కానీ ఏదైతే భీముడు ఆ మూపురాన్ని పట్టుకున్న ప్రదేశం ఏదైతే ఉందో అదే కేదార్నాథ్ ఆలయం అంట. అందుకే కేదార్నాథ్లో ఉన్న శివయ్య రూపం ఎలా ఉంటుంది అని మీలో ఎంతమందికి తెలుసు? త్రిభుజాకారంలో ఉంటుంది. అంటే ఎద్దు యొక్క మూపురం ఏ విధంగా ఉంటుందో కేదార్నాథుడి యొక్క విగ్రహం కూడా అదే విధంగా అలాగే ఇక్కడ కొలువై ఉంటాడనమాట ఆ కేదార్నాథ్ శివయ్య.